స్పోర్ట్స్ కాంప్లెక్స్ స్థలం పరిశీలన ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యదర్శి Bonda Jagannatham, G V M C zonal commissioner Simhadri Naidu గారు. గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడవ వార్డు పరిధిలో సిద్ధార్థనగర్ మరియు కళింగ వీధికి మధ్యలో ఉన్న నాలుగెకరాలు ముప్పై సెంట్లు భూమిలో స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణపు పనులను జోనల్ కమిషనర్ మరియు రాష్ట్ర కార్యదర్శి బొండా జగన్నాథం పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ గత టీడీపీ ప్రభుత్వం హయాంలో ఈ స్థలంలో స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణమునకు రెండు కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది. ప్రభుత్వం మారడం, మంజూరు చేసిన నిధులు ఉపయోగించకపోవడం వల్ల ఎటువంటి పనులు జరగలేదు. ఈ మధ్యకాలంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు మరియు గౌరవ కమిషనర్ గారు వార్డు పర్యటనలో భాగంగా ఈ స్థలాన్ని పరిశీలించి తక్షణమే స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణ పనులు ప్రారంభించాలని సంబంధిత అధికారులకు సూచించారు. అందులో భాగంగా అక్కడ జంగిల్ తొలగించి మరియు చెత్తను తరలించే పనులను ప్రారంభించడం చాలా ఆనందకరమైన విషయమని, ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణం పూర్తయితే చుట్టుప్రక్కల ఉన్న వారందరికీ మంచి ఆహ్లాదకరమైన వాతావరణం కలుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో E E M R F Apparao, A E Mahalakshmi, ward అధ్యక్షులు రాజన్ రాజు, అభివృద్ధి committee chairman Vijayaramaraju, Kallepalli Srinivas Varma, John Ramesh, Tatarao Yadav, Venkatrao, Koteswararao, Sai Varma, Dalayya Narayana మరియు కాలనీ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఎనభై ఏడవ వార్డు ప్రాంతం సిద్ధార్థ నగర్ అలా కాలింగ్ల వీధికి ఆనుకున్నటువంటి సుమారు నాలుగు ఎకరాల ముప్పై సెంట్ల గవర్నమెంట్ స్థలంలో మరి గత తెలుగుదేశం హయాంలో రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఈ గ్రౌండ్ ఏదైతే ఎనభై ఏడవ వార్డు ఎనభై ఆరో వార్డు ప్రాంతానికి అందించే విధంగా గత తెలుగుదేశం గవర్నమెంట్లో కృషి చేయడం జరిగింది. మరి అనివార్య కారణాల వల్ల ప్రభుత్వం డిజాల్వ్ అయిన వెంటనే మరి ఈ గవర్నమెంట్ గత గవర్నమెంట్లో అయితే దాన్ని పక్కన పెట్టేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే దీన్ని తక్షణమే మళ్ళీ ఈ ప్రాంతంలో ఇది స్టీల్ ప్లాంట్ నిర్మాణం కొరకు అనేక వేల ఎకరాలు త్యాగం చేసినటువంటి గ్రామాలు ఇక్కడ ఎనభై ఏడవ వార్డు ప్రాంతంలో సుమారు నలభై మూడు గ్రామాలు ఉన్నాయి. ఇది వడ్లపూడి పంచాయతీ కానీ, అప్పకొండ పంచాయతీ కానీ, కణితి పంచాయతీ కానీ. మరి ఇలాంటి పంచాయతీల్లో ఇంతవరకు సరైన ఆటల ఆట స్థలం కానీ సరైన స్టేడియాలు కానీ లేవు. ఇదే ఈరోజు చూస్తుంటే స్టీల్ ప్లాంట్లు అనేకమైన గ్రౌండ్లు ఉన్నాయి. మరి ఈ ప్రాంతంలో ఒక మంచి స్టేడియాన్ని అందించాలని చెప్పి మరి పల్లా శ్రీనివాసరావు గారు గౌరవ రాష్ట్ర అధ్యక్షుల గారి కోరిక మేరకు అలాగే ఈ ప్రాంత వాసులందరూ కూడా అందించాలని చెప్పి మరి మేము కూడా ఎప్పటి నుండి ప్రయత్నం చేస్తున్నాం. దానిలో భాగంగానే ఇక్కడ ఈ గ్రౌండ్కి గెలిచిన వెంటనే ఒక మోక్షం కలిగించాలని చెప్పేసి తక్షణమే ఇటు మెయిన్ కమిషనర్ గారికి కానీ ఎవరైతే గౌరవ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు తెలియపరిచిన వెంటనే తక్షణమే దీన్ని గ్రౌండ్ క్లీన్ చేసి ముందు దాన్ని ఏదైతే ఈ తుప్పలు, ఈ జంగిలన్నీ చాలా జంగిల్ ఉండేది, సుమారు దాని సొంత నిధులతో ఇప్పుడు తొలగించాం. ఇప్పుడు ఇంకా జీవీఎంసీ నిధులు కూడా మనం మంజూరు చేయమని చెప్పాం. ఇది ఎప్పుడైతే తక్షణమే ఇది చేయించిన తర్వాత దీన్ని సర్వే చేసి దీనికి ఒక లీగల్ అడ్వైజ్ తీసుకుంటూ, అలాగే సేమ్ టైం ఈ స్పోర్ట్స్ తాలూకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా పంపించి దీన్ని ఇండోర్ అండ్ అవుట్డోర్ స్టేడియంకి ఇటు షటిల్ కోర్టులు కానీ, టెన్నిస్ కానీ, క్రికెట్ కానీ, చుట్టూ వాకింగ్ ట్రాక్ కానీ, చుట్టూ ప్లహారీ కానీ నిర్మించాలని చెప్పేసి మేము అనేక మార్లు తెలియపరచడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని తక్షణమే గౌరవ శాసనసభ్యులు కమిషనర్ గారు ఈ వర్కులు చేయమని చెప్పి హామీ ఇచ్చారు, ఆదేశించారు. వెంటనే ఇక్కడ కూడా ఆచరణలో పెడుతున్నాం. దీన్ని తక్షణమే ప్రజలకు అందించే విధంగా కృషి చేస్తారని చెప్పి ఇటు అధికారులకు అటు ఎమ్మెల్యే గారికి మరొక మారు తెలియపరచుకుంటూ, మరి ఇప్పుడు మా సొంత నిధులతో ఇప్పుడు దాకా ఈ గ్రౌండ్ని ఇలా కొలుకు తేవడం జరిగింది. దీన్ని ఇంకా మా నిధులతో పాటు ఏదైతే జీవీఎంసీ అధికారులు తక్షణమే స్పందించి తక్షణమే బేగా చేస్తే రేపు పండగ ఈ గ్రౌండ్ క్లీన్ చేస్తే వచ్చే సంవత్సరానికైనా సరే దీని ఒక మంచి ఈ స్టేడియాన్ని ఇండోర్ అండ్ అవుట్డోర్ స్టేడియం చేసే విధంగా సహకరిస్తారని చెప్పి తెలియపరచుకుంటూ అందరికి అధికారులు అందరూ మరొకసారి మొరపెట్టుకుంటూ తక్షణమే దీన్ని లైవ్లో తేవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.